కాకినాడ జిల్లా పెద్దాపురం మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశం మున్సిపల్ చైర్మన్ బొడ్డు తులసి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప హాజరయ్యారు. చినరాజప్ప తొలిసారి కౌన్సిల్ సమావేశానికి వచ్చిన సందర్భంగా మున్సిపల్ పాలకవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు.
నెక్కంటి సాయి ప్రసాద్ గారు, వైస్ చైర్మన్ గారు సత్కరిస్తున్నారు.
ఎమ్మెల్యే గారు సత్కరిస్తారు. మీరు పాత వర్క్ చేయకుండా కాలక్షేపం చేసి రాలేదు, కాంట్రాక్టర్ లేకపోతే ఏమైనా పరిపాలన చేయండి, చేయించండి, లేదా ఎవరైనా తీసుకొచ్చి చేయించండి. వాడే పట్టుకుపోతే డబ్బులన్నీ కూడా కాంట్రాక్ట్ గుత్తాధిపత్యం ఉన్న కాంట్రాక్టరే తీసుకుపోతాడు. మరి ఎలాంటి కాంట్రాక్ట్ ఎందుకు రాడు? అది కూడా మాట్లాడాలి. లేదా కాంట్రాక్ట్ ఎవడో మానేయండి. కాంట్రాక్ట్ ఎవడో సరే పని చేయాలి, పని చేయవలసిందే, బాగా బాగా చేయవలసిందే. అలాగే పర్మిషన్ కూడా టీపీ కూడా కరెక్ట్గా ఇవ్వాల్సిందే. రూల్ ప్రకారం అప్లై చేసుకుని ఎన్నాళ్ళకి ఇవ్వాలి అన్నాళ్ళు కరెక్ట్గా ఇవ్వాల్సిందే. ఇవన్నీ కూడా చేయకపోతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మీరు సమాధానం చెప్పండి. ఎవరు వచ్చినా కౌన్సిలరే కాదు, ప్రజలు వస్తాడు, ప్రజలు వచ్చిన సమాధానం చెప్పి బాధ్యత మనకుందే, మనకి. చేత మీరు అందరూ కూడా కరెక్ట్గా పని చేయండి. ఒక పని చేయలేకపోతే మాకు సాగకపోతే మీరే ట్రాన్స్ఫర్ అయిపోండి, మాకు ఏం అభ్యంతరం లేదు. కానీ పని చేయ పని చేయకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అలాగే కౌన్సిలర్స్ కూడా కోరింది, మీరు అదే ఇదని కాదు, మనకి ప్రయారిటీ తీసుకుంటారా, ప్రయారిటీకి మీరు కోఆపరేట్ చేయండి. అలాగే టౌన్ బాగు చేస్తారు, దాన్ని కోఆపరేట్ చేయండి. మనం ఏదైతే ప-, పనులు మిగిలిపోయాయో అవన్నీ పూర్తి చేసుకుంటూ మరి కొత్త వర్క్కి వెళ్తారు. పాత వర్కులు మనం పూర్తి చేసుకుందారే, మరి కొత్త వర్క్ ప్లాన్ చేసుకుందాం. కొత్త వర్క్ కూడా ఏదైతే మనకి పెద్దాపురం మంచి పేరు వస్తుందో, ప-, బ్యూటిఫై, బ్యూటిఫికేషన్ వస్తుందో అది చేయడానికి మీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ అందరూ కూడా మున్సిపల్ కౌన్సిల్ అంతా కూడా మరి కోఆపరేట్ చేయాలని చెప్పి మరోసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.